మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కారణం, suryapet పట్టణంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, అంతకు ముందున్న ప్రభుత్వంలో కావచ్చు, నాలాల పైన అదేవిధంగా చెరువుని ఆక్రమించి బఫర్ జోన్లలో అక్రమ కట్టడాలు నిర్మాణమయ్యాయి. ఈ అక్రమ కట్టడాల గురించి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న దాఖలు లేవు. ఈ నాలాల పైన అక్రమ కట్టడాలు కట్టడం వల్ల వాన వస్తే suryapet పట్టణం మొత్తం కూడా వరదమయమై ప్రజలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. వర్షాకాలం వస్తే ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లుగా దున్నపోతు మీద వానపడేట్టుగా ప్రవర్తిస్తున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఒకవేళ మున్సిపాలిటీ వాళ్ళు తూతూ మంత్రంగా ఎక్కడో ఒకడ కూలగొట్టినట్టు యాక్షన్ చేస్తున్నారు తప్ప దానిపైన పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకొని వాటిని కూలగొట్టట్లేదు. కాబట్టి మున్సిపాలిటీ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన నాలాలపైన, బఫర్ జోన్లపైన కట్టిన అక్రమ కట్టడాలను కూల్చివేసి ఆక్రమణకు కారణమైన ఆక్రమణదారులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని CPI(ML) మాస్ లైన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని ఎడల భారీ ఎత్తున మేము ధర్నాలు చేసి అవి కూల్చేసి ఎంతవరకు పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాము. Thank you.
Mass line వర్ధిల్లాలి, CPI(ML) మాస్ లైన్ ఎర్ర జెండా పోరాడే వానిదే, పోరాడే వానిదే.
వదిలాలి ఎర్ర జెండా, ఎర్ర జెండా.
కూటికి గతి లేని వాళ్ళు యాభై గజాలు వంద గజాల కోసం పోరాడుతుంటే వాళ్ళ గుడిసెలు మాత్రం నిర్దాక్షిణ్యంగా పోలీసు వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, నిర్దాక్షిణ్యంగా తీసి పడేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. మా పార్టీ ఆధ్వర్యంలోనే ఇప్పుడు గత ఐదారు సంవత్సరాల నుంచి మేము భూముల కోసం పోరాడుతుంటే వాళ్ళని కేసుల పాలు చేసిర్రు, వాళ్ళని వాళ్ళ గుడిసెల్ని కూడా కూలగొట్టిన పరిస్థితులు మీరు చూస్తూనే ఉన్నారు. కానీ ఇవాళ లక్షలు కోట్లు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు నాణాల మీద కట్టుకుంటే నిన్న ఇవాళ కూడా మనం రెండు మూడు చూసినాం, వాళ్ళని కూలగొట్టినట్టే చేయటం, మళ్ళీ ఏదో సర్దుబాటు చేసుకొని అప్పటికప్పుడే ఆగిపోవటం, మరి అది లోపల ఏం జరుగుతుంది అనేది ప్రజలకు అర్థమవుతూనే ఉంది. కానీ అది గుడ్డిగా నమ్మిస్తుండ్రు, కానీ ఇది ఎంతో దూరం లేదు. కానీ ఇలాంటివన్నిటిని కూడా కూలగొట్టాలనేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కూలగొట్టకపోతే వీటి మీద మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఆడ పెడితే కనబడరు అన్న, వెనకనే బెస్ట్, వెనకనే మంచిది.
కమిషనర్ నిర్లక్ష్యం, అక్రమ కట్టడాలపై మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యం, అక్రమ కట్టడాలను కూల్చేసేంత వరకు, నాలాలపై నిర్మించిన అక్రమ కట్టడాలు కూల్చేసేంత వరకు బఫర్ జోన్లో నిర్మించే అక్రమ కట్టడాలు నిర్మించేంత వరకు, కూల్చేసేంత వరకు, అక్రమదారులపై చర్యలు తీసుకునేంత వరకు, ఆక్రమణదారులపై చర్యలు తీసుకునేంత వరకు, నాళాలపై కట్టిన అక్రమ కట్టడాలు కూల్చేసేంత వరకు మున్సిపల్ కమిషనర్ వెంటనే, మున్సిపల్ కమిషనర్ వెంటనే, మున్సిపాలిటీ మున్సిపాలిటీ కమిషనర్ వైఖ నిర్లక్ష్య వైఖరి, మున్సిపాలిటీ సిబ్బంది నిర్లక్ష్య వైఖరి, మున్సిపాలిటీ సిబ్బంది నిర్లక్ష్య వైఖరి, municipal commissioner, municipal commissioner, municipal commissioner అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నంత వరకు అక్రమ కట్టడాలను తీసు అక్రమ కట్టడాలను కూల్చాలని మున్సిపల్ కమిషనర్ వెంటనే దిగిపోవాలి. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని మున్సిపల్ కమిషనర్ వెంటనే, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కాలువలను తీసేసి చెత్త లేకుండా చేసేసి, ఎందుకంటే వచ్చేది వర్షాకాలం, దోమలు బాగున్నాయి, అదేవిధంగా ఈగల కాలం, ఇప్పుడు అన్ని కూడా అంటువ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీంతో పాటు యుద్ధ ప్రాతిపదికన నాలాల మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కనుక కూల్చివేయకపోతే మా పార్టీ ఆధ్వర్యంలో చాలా సీరియస్గా మేము ఉద్యమాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం. వాటిని కూల్చేసే వరకు మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదని మీకు విజ్ఞప్తి చేస్తాం. Thank you sir.
ఎక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఈ బఫర్ జోన్ లో ఉంది, ఇది నాలాల మీద ఉంది అనేసి ఏదో మెట్లని అట్లా కదిలిస్తుర్రు, వదిలేస్తుర్రు.
చిన్న చిన్న ఎగ్జాంపుల్,
అంటే వాళ్ళ వాళ్ళకి మీరు సరెండర్ అయిపోతుర్రో మరి ఏమైతుందో, అది లోపల ఏం జరుగుతుందో అనేది ప్రజలకు అర్థం కావట్లేదు. కానీ దాన్ని కదిలిస్తుర్రు, వదిలేస్తుర్రు. అవి ఎందుకు వదిలేస్తుర్రు అనేది మాకు తెలియాలి.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ చెరువు దగ్గర మన ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర హోటల్ కట్టిర్రు, హోటల్ మెట్లు మాత్రం టచ్ చేసిర్రు, మిగతా వదిలిపెట్టిర్రు.
ఇది ఇలాంటి చాలా చోట్ల జరుగుతున్నాయి. వదిలేసిర్రు.
మా ఆఫీస్ ఉంటుంది అక్కడ, పార్టీ ఆఫీస్. మా పార్టీ ఆఫీస్ పక్కన కూడా అక్రమంగానే నిర్మించుకున్నారు.
పక్కన కూడా
అదే కూడా షెడ్ మొత్తం కూడా ప్రభుత్వ దాంట్లో నిర్మించుకున్నారు.
నాలాల మీదనే ఉంది.
మా పార్టీ ఆఫీస్ రోడ్డు పెడితే అక్కడ బస్ స్టాండ్ వరకు మొత్తం కూడా అక్రమ నిర్మాణంలో ఉన్నాయి సార్. కైండ్లీ I request, మీరు ఎంత తొందర వాటిని కూల్చేస్తే అంత మంచిది. ఈ వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చాలా
అక్కడ ఒక చోటనే కాదు, చాలా చోట్ల కూడా అలా నిర్మించిన చాలా.
మేడం మేడం
శానిటేషన్ మరి భయంకరంగా ఉంది.
సార్ అట్లా పట్టుకోండి. అలా పట్టుకోండి.